ఆ యొక్క ఉచ్ఛైశ్రవము తోక నల్లగా ఉందా తెల్లగా ఉందా అని చెప్పేసి వివాదము చేసుకొని, చూడండి ఆ కద్రువ ఎంత కపటపూర్వకమైనటువంటి ఒక విధానాన్ని అవలంబించింది. ఎందుకు చెప్తున్నామంటే ఇది మళ్ళీ మళ్ళీ స్త్రీలలో సహజంగా ఉన్నటువంటి ఆ యొక్క ద్వేషభావం ఎలాంటి పరిణామాలకి దారితీస్తుందో ఈ యొక్క సంఘటన మనకి తెలుస్తుంది. కద్రువ కన్నా వినత చాలా అందమైనది, సౌందర్యమైనది, పైగా ఈమెకు సవతి. ఆమె ఆకాశంలో ఎగరగలుగుతుంది, గరుడతత్వాన్ని కలిగి ఉంది కాబట్టి. ఈ కద్రువ నేల మీద పాకుతుంది, నాగతత్వం కలిగి ఉంది కాబట్టి. ఈ నాగతత్వానికి ఆ గరుడతత్వం మీద ద్వేషం పెరిగింది. పైగా ఆమె సహపత్ని, కాశ్యపుడికి ఇద్దరు భార్యలే. వినత యొక్క సౌందర్యాన్ని, వైభవాన్ని, ఆమెకున్న శక్తియుక్తుల్ని చూసి ఈ కద్రువకి ద్వేషభావం కలిగి, ఈ ద్వేషభావంతో ఆమెను తన దాసిగా మార్చుకోవాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో భాగంగా సహజమే ద్వేషాలు ఉండొచ్చు, కానీ ఆ పరిణామం చాలా భయంకరమైంది. ఎందుకంటే గుర్రం యొక్క తోక నల్లగా ఉందని వాదించి, అది కానీ నిజంగా నల్లగా ఉంటే నువ్వు నాకు దాసివి కావాలి అని చెప్పి పందెం పెట్టుకొని ఆ వినతని ఓడించటం కోసం తన కుమారుల్ని తీసుకువెళ్ళి ఆ తోకకి వేలాడదీసి అది నల్లగా ఉందని చెప్పి ఒప్పించే ప్రయత్నం చేసి చివరికి ఆమెను దాసిగా మార్చుకుంది. ఇంతేకాదు, ఇంతవరకు అయితే పర్వాలేదు. ఆమె ఏం చెప్పిందంటే ఆ కొడుకులతో, ఎవరైతే పాములు, ఆమె కొడుకులంతా పాములే, ఈమె కూడా పామే. ఆమె ఏం చెప్పిందంటే, ఎవరైతే నా మాట వినరో ఈ యొక్క విషయంలో మీరందరూ కూడా భవిష్యత్తులో జరిగేటటువంటి సర్పయాగంలో అందరూ భస్మమైపోతారు అని కూడా చెప్పింది. ఒక తల్లి కన్న కొడుకులకి అలా చెప్పవచ్చా? తన కోరిక తీర్చుకోవటం కోసం, తన సవతిని తన దాసిగా మార్చుకోవటం కోసం. కాబట్టి ద్వేషము అనేటటువంటిది ఒక సహజంగా ఒక లిమిట్లో ఉన్నంత వరకు అది కాదు. ద్వేషము అంటే ఏమిటి? ద్వివిషము. మామూలుగా మనుషుల్ని చంపే విషానికి రెండింతలన్నమాట ద్వేషము అనేది. ద్వివిషమే ద్వేషము. అలాంటి ద్వేషం వినత పట్ల పెట్టుకొని ఆమె అలాంటి పని చేసి చివరికి కొడుకులకి శాపం పెట్టి ఆమె దాసిగా మార్చుకుంది సవతిని వినతను.